నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు మాల మహానాడు మండల అధ్యక్షుడు దళిత నాయకులు పూలమాల వేసి అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాల మహానాడు మండల అధ్యక్షుడు మిర్జాపూర్ చిన్న సాయన్న, మాజీ ఎంపీటీసీ సాయిలు మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి 3 రోజుల క్రితం పార్లమెంటులో నిండు సభలో అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలు అవమానపరిచే విధంగా ఉన్నాయని అన్నారు. అంబేద్కర్ అని 7 సార్లు వ్యంగ్యంగా చులకనగా అవమానపరుస్తూ దేవుడికి స్మరించుకుంటే 7 జన్మల పుణ్యం వస్తుందని అమిత్ షా అన్నారు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశ నాయకులు మాకు కూడా ఒక రాజ్యాంగం కావాలి అని బ్రిటిష్ వారిని కోరడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వారు మీ భారతదేశంలో ఒక మేధావి ఉన్నాడు, అతను మీ రాజ్యాంగాన్ని వ్రాసిస్తాడని చెప్పడం జరిగింది. ప్రపంచ మేధావి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి వెళ్లి భారత రాజ్యాంగం రాయమని ప్రాధేయపడడం జరిగింది అని అన్నారు. అతనిపై SC ST act FIR book చేసి చట్టపరంగా అతనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షులు సాయన్న, మాల మహానాడు ఉపాధ్యక్షులు ఉప్పల సైదయ్య, కోటగిరి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు బి రాములు, మాజీ ఎంపీటీసీ సాయిలు, పాల గంగారం, శివశంకర్, శంకర్లాలు, మారుతి యాదవ్, పి లాలయ్య, సంజు, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పదవి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారత రాజ్యాంగానికి, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సార్వభౌమాధికారానికి లోబడి ఎలాంటి భావ ఉద్యోగాలకు తావు ఇవ్వకుండా మేము పరిపాలన చేస్తామని చెప్పి ఈరోజు మీరు అవన్నింటినీ కూడా వెనక్కి వేసి తుంగలో తొక్కి బాబాసాహెబ్ను మీరు కించపరచడం జరిగింది. అంటే ఈరోజు మీరు బాబాసాహెబ్ను కించపరచలే, భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు కించపరుచున్నారు. కాబట్టి మీకు భారత రాజ్యాంగాన్ని అనుసరించేటటువంటి పదవిని మీకు అవసరం లేదని మేము చెప్తున్నాం. ఏ అయితే ప్రభుత్వంలో మీరు కొనసాగుతున్నారో, ఏ సెంట్రల్ మినిస్టర్గా మీరు కొనసాగుతున్నారో ఆ కేంద్ర ప్రభుత్వం వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వారిని సెంట్రల్ మంత్రిమండలి నుంచి తొలగించాలి. తొలగించకపోతే ఇవే పరిణామాలు ఇంకా ముందు ముందు కూడా భయంకరంగా కొనసాగుతాయి. అసలు నీకు సెంట్రల్ మినిస్టర్గా కొనసాగే అర్హత లేదు. నువ్వు ఏ అర్హతను బట్టి నువ్వు మినిస్టర్ అయినావు, ఏ అర్హతను బట్టి నువ్వు ఓటు హక్కు అడిగినావు, ఏ అర్హతను బట్టి నువ్వు ఓటు పొందినావు? అదే పార్లమెంట్లో మా దళిత సోదరులు కూడా కొంతమంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వివిధ రాష్ట్రాల్లో మంత్రి పదవులు చేస్తున్నారు. వాళ్ళందరినీ నువ్వు కించపరిచినట్టుగా మాట్లాడడం జరిగింది. దానికి మేము చాలా ఖండిస్తున్నాం. ఇదే గనక పరిణామాలు ముందు ముందు జరిగినట్లయితే ఈ పరిణామాలను చాలా సిగ్గుచేటుగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా మళ్ళీ రాబోయే ఎలక్షన్లో మీకు మా దళితుల ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా పడనీయకుండా మేము గల్లీ నుంచి ఢిల్లీ దాకా తిరిగి కూడా బీజేపీ పార్టీని ఓడించడానికి సహాయ శక్తులు ఉపయోగించి మేము ప్రయత్నం చేస్తాం. గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో మా సోదరులు కూడా బీజేపీ పార్టీ కొంతమంది సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని కూడా మీరు కించపరచడం జరిగింది. ఎందుకు మీకు అంత వివక్ష? ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ అంత వివక్ష ఎందుకు? ఈ రోజు బాబాసాహెబే రాజ్యాంగం రాయకపోతే భారతదేశానికి స్వతంత్రం వచ్చేదా? మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి సందర్భంలో మీరు మన దేశంలో ఉన్నటువంటి నాయకులు ఇతర దేశాలకు పరిగెత్తిండ్రు. మరి ఇతర దేశ
చెప్పండి అన్న.
మొన్న పార్లమెంటులో ఏదైతే మా బాబాసాహెబ్ అంబేద్కర్కు హోంమంత్రి, భారత హోంమంత్రి అమిత్ షా గారు ఏలనగా అంబేద్కర్ అంటే ఒక ప్యాషన్ అయిపోయింది. అంబేద్కర్, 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 అంబేద్కర్ అని అన్నిసార్లు అనే పదాన్ని ఆయన అవమానపరుస్తూ మాట్లాడాడు. ఒక దేవుణ్ణి ప్రార్థిస్తే 7 స్వర్గాలు చూస్తారని ఒక మనువాద దీనితోని అన్నాడు. ఆయనకు పార్లమెంటుకు ఎన్నికైనది రాజ్యాంగం ద్వారానే, ఆయన హోమ్ మినిస్టర్ అయినది కూడా రాజ్యాంగం ద్వారానే. మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి ఒక దిశ దశ నిర్దేశం చేశారు. ఆయనను ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ గురువు అని పోలిస్తుంటే ఈ మనువాద బీజేపీ పార్టీ వాళ్ళు ఆయనను ఏళన చేసి ఆయన మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఈ అమిత్ షాను మన ప్రధానమంత్రి గారు వెంటనే సస్పెండ్ చేయాలి. ఆయనకు ఏదైతే ఆయన మాట్లాడిన దానికి SC ST atrocities case book చేసి ఆయనను జైల్లో వేయాలని, లేకుంటే మా దళిత సంఘాలు మా అందరూ కలిసి, మా బహుజన సంఘాలు అందరూ కలిసి దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకుపోతామని మేము ఈ కోటగిరి మండల హెడ్ క్వార్టర్ తరఫున సవాలు చేస్తున్నాము. ఇది మొదటిదైంది, ఇప్పుడే మొదలైంది. ఒకవేళ అమిత్ షాను సస్పెండ్ చేయకుంటే ఇది ఎంతటికి దారితీస్తుందో ఆ బీజేపీ వాళ్ళు అర్థం చేసుకున్నారని ఆయనను ఎంబడే సస్పెండ్ చేసి ఆయనను ఎస్సీ ఎస్టీ కింద అట్రాసిటీ కేసు పెట్టి ఆయనను జైలుకు పంపించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జరిగేటటువంటి సందర్భంలో కేంద్ర మంత్రి అయినటువంటి
అమిత్ షాను వెంటనే జై భీమ్, జై భీమ్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
4 గంటల దాకా ఫోటో లోలకు పెట్టద్దు మీ దాంట్లో. నేను అసలు లోలకు ఫోన్ చేస్తాను తెలుస్తుంది.
ఈ విషయంలోనా?
మామా.
వీడియో తీస్తున్నా, తీ దాదా తీ.